సజ్జాపూర్లో జరిగినటువంటి సంఘటన చాలా దుర్మార్గమైంది, చాలా బాధాకరం. ఇటువంటి సంఘటన డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సర్వ సంవత్సరాల తర్వాత కూడా జరుగుతుందనంటే ఇది నేను చీకటి రోజుగా భావిస్తూ ఉన్నా. ఒక దళితుడు ఓటేయలేదని కక్ష మీద ఇది ప్యూర్గా అగ్రవర్ణాల దాడిగా నేను భావిస్తూ ఉన్నా. మరి ఓటేయలేదని చెప్పి ఇల్లు కూలగొట్టడం అంటే ఇది మానవీయమైన అవాయనమైన చర్య. ఇది దీన్ని ప్రజాస్వామ్యవాదులు, మేధావులంతా ఖండించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. మన గ్రామంలో అందరం కూడా అన్నదమ్ముల లెక్క శాంతియుత వాతావరణంలో జీవించేటువంటి గ్రామం ఖండిస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ దోషులైతే ఉన్నారో ప్రసాద్ రెడ్డి గాని ఆరుగురు మీద కేసు నమోదైంది. వాళ్ళందరి మీద కూడా నేను పోలీస్ శాఖను ఎస్పీ గారు ఆదేశిస్తూ ఉన్నా. వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు ఒక్కటే కేసు ఒక్కటే కాదు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి దాన్ని అలర్ట్ అలర్ట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు కింద ఇమీడియట్ గా వీళ్ళని జైలుకు పంపాలని చెప్పి నేను ఎస్సీ ఎస్పీ గారిని ఆదేశిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి కలెక్టర్ గారిని ఆదేశిస్తూ ఉన్నా ఏంటంటే గ్రామ సెక్రటరీ గారిని సస్పెండ్ చేయాలి ఇమీడియట్ గా. తర్వాత దీని బాధ్యులు కుట్రకోణం ఇంకోలైతే ఉన్నారో ఇంకా ఆరుగురే కాకుండా ఇంకా పది మంది ఉండని వాళ్ళందరినీ కూడా దోషులు ఎంతటి వారైనా శిక్షించాలి, వాళ్ళని కూడా కేసులు చేర్చి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని ఆదేశిస్తా ఉన్నా. ఏది ఏమైనా గ్రామంలో శాంతియుత వాతావరణం ఉండాలి, కలిసిమెలిసి జీవించాలి. ఇటువంటి సంఘటనలు మాత్రం మంచి పద్ధతి కాదు. మరి అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును ఎవరైనా వినియోగించుకునే హక్కు ఉంటది. ఈ రకం దౌర్జన్యాలు చేయడము మంచిది కాదు. ఈ దౌర్జన్యం చరమగీతం పాడాలంటే ఇటువంటి ఘటనలు మళ్ళీ ఈ జిల్లాలో జరగద్దు అనుకుంటే తప్పకుండా వీళ్ళ మీద చర్య తీసుకుని జైలుకు పంపాలి. వాళ్ళు వాళ్ళకు కూడా బేగర్ రాముని కుటుంబానికి న్యాయం చేయాలి. ప్రభుత్వ పరంగా ఇల్లు కట్టియాలి, నష్టపరిహారం ఇవ్వాలి. అవసరం అనుకుంటే మీ జిల్లా మంత్రి దామోదర్ గారితో మాట్లాడతా, మీ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుస్తా, అవసరం ఉంటే రేవంత్ రెడ్డి గారిని ఈ విషయంలో తప్పకుండా ఈ కుటుంబానికి న్యాయం చేస్తా. మీ ఎమ్మెల్యే గారితో మాణిక్యతో కూడా మాట్లాడతా. ఈ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా తప్పకుండా నేను చర్య తీసుకుంటా. మీ యొక్క ఎంపీ సురేష్ రెడ్డి గారు నాకు మంచి మిత్రుడు, నేను ఎవరితో కాదన్నా తప్పకుండా కలిసి ఆ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తా. న్యాయం జరిగేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు కూడా మా యొక్క ప్రెస్ వాళ్ళు కూడా తప్పకుండా ఇటువంటి సహకరించాలి. ఇటువంటి సంఘటన జరిగితే ఇంకా కొన్ని గ్రామాల వాతావరణం ఖరాబ్ అవుతుంది. దోషులు నిన్నే కఠినంగా శిక్షిస్తే తప్పకుండా ఇటువంటి జరగాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై హింద్. S C S T P O act ఏం చెప్తుందనంటే ఆస్తి ధ్వంసం చేసిన వాళ్ళు వచ్చిన దాడికి వచ్చిన కులం పేరు తిట్టిన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి వాళ్ళ మీద. ఆస్తి ధ్వంసమైంది కనుక తప్పకుండా జైలుకు పంపేటువంటి చేయాలని చెప్పి నేను ఎస్పీ గారు డైరెక్షన్ ఇస్తున్నా. ఇక్కడ నుంచి ఎస్పీ గారు మళ్ళీ కూడా మాట్లాడతా. ఇక్కడ డైరెక్ట్ యాడికి పోను, కమెంట్ చేయాలి ఆయన. ఆయన చాలా తప్పు, అది తప్పు కదా. ఇది ఏ విధంగా ఏ విధంగా చేస్తాడు ఆయన? తప్పు ఇది. నేను రాగుండి బాబు, గడబడి చేయకుండా దయచేసి చేయాలి. ఏది ఏమైనా ఆ కుటుంబాన్ని, బేగర్ రాముడు కుటుంబాన్ని తప్పకుండా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆదుకుంటది, తప్పకుండా న్యాయం చేస్తుంది, వాళ్ళ కోసం పోరాటం చేస్తుంది. మేము వాళ్ళ వాళ్ళని అట్టిగా వదిలిపెట్టాం. ఎంతటి దోషులు ఇంకో ఇప్పుడు ఆరుగురు మీద కేసు నమోదైనట్టు నా దృష్టికి వచ్చింది. ఆరుగురు కాదు, ఇంకా పది మంది ఉన్నా కానీ ఈ కుట్రకోణం వాళ్ళు ఉన్నారు. ఆ జేసీబీ ఏదైతే ఉన్నదో డిఎస్పీ జేసీబీ సీల్ చేసిండ్రా? చేయాలి మరి అర్జెంటుగా. జేసీబీ వ్యాన్ వచ్చేసి ఆ జేసీబీ నడిపించుకునే మీద కేసు కావాలి. జేసీబీ సీల్ చేయాలి, సీల్ చేసి చేయాలి, అర్జెంట్ సీల్ చేయాలి. ఇరవై నాలుగు గంటల్లో నేను ఒకటే ఉంటున్నా. ఇంకోళ్ళు దాగి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా జైలుకు పంపాలి. ఇంకా ఆరుగురు కాకుండా ఇంకో కూడా పంపాలి. వాళ్ళందరినీ కూడా తక్షణ ఇరవై నాలుగు గంటలు సస్పెండ్ చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని కూడా నేను డైరెక్షన్ ఇస్తా ఉన్నా. అందరిని సస్పెండ్ చేయాలి, వాళ్ళ జైలుకు పంపాలి, తక్షణ చర్యలు తీసుకోవాలి. ఆ కుటుంబానికి ఇమీడియట్ రిలీఫ్ కోసం ఆ ఇల్లు కూడా, అమ్మ మీరు బాధపడ మీరు ఆ ఇల్లు కూడా ఆ ఇల్లు కూడా కట్టిపించే ఏర్పాటు చేసే బాధ్యత మేము ఎస్సీ ఎస్టీ కమిటీ తీసుకుంటుందమ్మా. మీకు పైసలు ఇప్పిస్తా, గవర్నమెంట్కి వెళ్ళి నేను తీసుకుంటా. ఎంత అన్యాయం అంటే ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే దళితుడు ఉంటాడు, ఈడ మా ఎమ్మెల్యే ఉంటాడు, ఎస్సీలకి ఇంత రక్షణ లేకపోతే ఇక మేము ఎవరు చెప్పుకోవాలి, ఏం చేయాలి, ఎటు పోవాలి, అర్థం కాని పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. ఏంది ఇది? ఒక్కసారి చూస్తూ ఉంటే నిమరేసుకుంటే ఇంత ఇంత సమస్యలు, ఇన్నేళ్లకు కూడా ఇంత వివక్ష. అవునండి, నీకు ఓటు వేయకపోతే ఏంది? ఓటు ఎందుకు వేస్తారు? నీకు మంచిగా చేస్తారు, లేకపోతే లేదు. ఓటు ఎందుకు వేయాలి నీకు? ఓటు ఓటు మా హక్కు, మా రాజ్యాంగం ఇచ్చిపోయిన హక్కు, మా అంబేద్కర్ ఇచ్చిపోయిన హక్కు, మా ఇష్టంలో ఓటేస్తాం, చేసిన అధికారం. నువ్వు ఓటు వేయకపోతే నువ్వు వచ్చి కూలగొడతావా? అసలు ఈ జిల్లాల ఈ జిల్లాల జరగద్దానంటే దోషులు ఎంతటి వారైనా శిక్షిస్తాం, వదిలిపెట్టం. మళ్ళా కూడా వస్తా, మళ్ళా మీకు ఇల్లు కట్టి ఇల్లు కట్టిపిస్తా, నేనే వస్తా, కొబ్బరికాయ కొట్టిపోతా, మీకు డబ్బులు ఇప్పిస్తా, చెక్కు తీసుకొని మళ్ళీ వస్తా మీ ఊరికి. మీ అందరికి నమస్కారం. శాంతియుత వాతావరణంలో ఏంది డిపిఓ ఇన్ఛార్జ్ మీరేనా? అవును సార్, అవును సార్. కలెక్టర్ గారు లీవ్లో ఉన్నారట, కలెక్టర్ మేడం లీవ్లో ఉన్నారట. హాస్టల్ది ఒక చిన్న సమస్య మేడం. నేను హాస్టల్ది అక్కడ చూసిన సమస్య పరిష్కారం చేసిన, కాంపౌండ్ వాళ్ళు ఇట్లా పెట్టుకోమని చెప్పిన వాళ్ళకు అవి ఇమీడియట్ కాంట్రాక్ట్ కాంపౌండ్ కట్టిండ్రమ్మా. నేను వాళ్ళకు కట్టేయమను యాభై లక్షలు శాంక్షన్ ఉన్నారు ఆల్రెడీ.
అన్నా ఆవు. అన్నా.
వెనక ఉండదు.
మేము కట్టి ఇక్కడ ఇచ్చిండ్రు. అక్కడ దోమలు గివ చేస్తున్నారు. ఇక్కడ మళ్ళా మేము బునాది వేసినాక ఎట్ట కడతావు కట్టు, ఎట్ట విత్తావు పీకంటే ఎట్ట జత నేను వెయ్యలేను, నాది నా ఉన్న దిక్కు పడిపోయింది. ఇక నీదే మీ పని చేస్తా అని చేసిండు చూడు, ఇంత మా ఎంబడి పడ్డాడు. ఇక మీకు మేమే ఉన్నాం. ఇలా కింద లేపి అక్కడ తీసి
జేసీబీ తీసుకొచ్చింది ఎవరు?
అమ్మా, మీరు అందరూ మాట్లాడుతూ
పోయింది.
ఇది ఇది వేరు విషయం.
అదే రోజు చూసినాం, రాలేరు. కానీ వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయగానే వెంటనే.
ఎంత?